ఆయన ప్రేమ అనేది కూడా అందరికీ తెలుస్తుంది. ప్రతి వ్యక్తిని కూడా ప్రేమగా చూస్తాడు. అంతేకాకుండా తను ప్రత్యేకత ఏంటంటే తనతో పాటు యాక్ట్ చేసే కో స్టార్స్ అందరి కూడా వాళ్ళందరితో కూడా చాలా చక్కగా అతను బిహేవ్ చేస్తాడు. అంతేకాకుండా వాళ్ళ యొక్క ఆహార అలవాటు తెలుసుకొని, వాళ్ళకి ఏ ఐటమ్ అంటే ఇష్టమో తెలుసుకొని, వాళ్ళకి నచ్చిన ఐటమ్ ని కూడా వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళు సర్ప్రైజ్ చేస్తుంటాడు. అదే విధంగా ప్రభాస్ గారు అంటే కూడా ఆయనతో పాటు నటించినటువంటి నటీనటులందరూ కూడా ఆయన అంటే ప్రాణం ఇస్తారు.
స్పిరిట్ మూవీ ఎట్లా ఆడబోతుంది? ఏ రికార్డ్ క్రియేట్ చేయబోతుంది? రికార్డులు క్రాస్ చేస్తుందా?
స్పిరిట్ రికార్డు క్రాస్ చేస్తుంది. ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలో అయితే మటుకు ఖచ్చితంగా అవార్డు ఇవ్వాలి. అవార్డు వచ్చేటువంటి స్పిరిట్ అవుతుంది. అంతేకాకుండా ఇది అత్యధిక హైయెస్ట్ రికార్డును కూడా 1500 కోట్ల క్లబ్ లో చేరుతుందని కూడా మేము భావిస్తున్నాం.
1500 కాదు, ఇంతకు ముందే 1800 అయిపోయింది అది.
అయితే 2000 కోట్లు, 2500 కోట్లు ఖచ్చితంగా పెరుగుతుంది.
ఈసారి పక్కన
ఆయన రికార్డు ఆయనే కూడా క్రాస్ చేస్తాడు. హైయెస్ట్ పొజిషన్ లో ఉంటాడని కూడా మేము భావిస్తున్నాం.
ఆహా. కాకపోతే ఆయన వ్యక్తిత్వం ఇంట్లో ఎట్లా ఉంటాడు? వాళ్ళ పెద్దనాయన చనిపోయిండు కదా, దాని గురించి.
అది నిజంగా ప్రభాస్ గారికి పెద్ద దెబ్బే ఇది. ఎందుకంటే ఆయన తన పెద్దన్నటువంటి కృష్ణరాజు గారు యొక్క గైడెన్స్ లో ఉండేటువంటి వారు. ఆయన చెప్పిన ప్రతి మాట వింటూ చక్కగా కూడా వాళ్ళిద్దరి మధ్య మంచి ఒక అండర్స్టాండింగ్ ఉండేది. ప్రతి విషయంలో కూడా కృష్ణరాజు గారి యొక్క సలహాలు సూచనలు తీసుకునేవారు ప్రభాస్ గారు. ఈ రోజు చనిపోవడం వల్ల ఆయన కొంచెం మానసికంగా కొంచెం బాధపడుతున్నారు అనేటువంటి మటుకు వాస్తవమే. అయినప్పటికీ కూడా అతను కృష్ణరాజు కుమార్తెలను కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళకు కూడా తగిన ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళని కూడా సినిమా నిర్మాణ రంగంలో తీసుకొచ్చేసి వాళ్ళకు కూడా తగిన సహకారం అందిస్తూ కూడా ఇప్పుడు పెద్దన్న ఇతనే కాబట్టి ఇప్పుడు వాళ్ళ కృష్ణరాజు వాళ్ళ కుటుంబాన్ని అందరికి కూడా పెద్దన్న ఎవరు అంటే ప్రభాస్ గారే. ప్రభాస్ గారే మిగతా వాళ్ళ ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకు కూడా తగినటువంటి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఇప్పుడు ఇతనే కూడా వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఒక పెద్దన్నగా కూడా ఉంటున్నాడు అతను.
కృష్ణంరాజు గారి సినిమాలు మీరు ఏవి చూసిర్రు?
కృష్ణరాజు గారి సినిమా చాలా చూసాము. అతను స్టార్టింగ్ లో వచ్చేసి రెబల్ స్టార్ గా ఉండేటువంటి ఆయన. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క భక్త కన్నప్ప అనేటువంటిది ఆయన నటించినటువంటి సూపర్ డూపర్ హిట్ సినిమా. అత్యంత భక్తి రసవంతమైన చిత్రం, సూపర్ డూపర్ చిత్రం భక్త రస కన్నప్ప సినిమా.
ఆహాహా. ఓకే ఓకే. ఇంకా ఎండప్ ఏంటంటే ఇక.